ప్రభువు మీతో ఉందునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత మార్కు గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మార్కు సువార్త 10వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 2 నుండి 16 వరకు. పరీక్షార్థము పరిసయ్యులు ఆయన యొద్దకు వచ్చి, భార్యను పరిత్యజించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి. అందుకు యేసు, మోషే మీకేమి ఆదేశించెను అని తిరిగి ప్రశ్నించెను. విడాకుల పత్రమును రాసి ఇచ్చి భార్యను పరిత్యజింపతగునని మోషే ఆదేశించెను అని వారు సమాధానమిచ్చిరి. అందుకు యేసు, మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించెను. కానీ సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషులనుగా సృజించి ఉన్నాడు. ఈ కారణము వలననే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యకు హత్తుకొని ఉండును. వారిరువురు ఏక శరీరులై ఉందురు. కనుక వారు భిన్న శరీరులు కాక ఏక శరీరులై ఉన్నారు. దేవుడు జతపరిచిన జంటను మానవుడు వేరుపరపరాదు అని యేసు వారితో పలికెను. వారు ఇల్లు చేరిన పిదప ఈ విషయమును గూర్చి శిష్యులు ఆయనను ప్రశ్నించిరి. అప్పుడు ఆయన వారితో, తన భార్యను పరిత్యజించి వేరొక స్త్రీని వివాహమాడువాడు ఆమెతో వ్యభిచరించుచున్నాడు. అట్లే తన భర్తను పరిత్యజించి వేరొక పురుషుని వివాహమాడు స్త్రీ వ్యభిచరించుచున్నది అని పలికెను. అంతటా కొందరు తమ బిడ్డలను దీవింపుడని యేసు చెంతకు తీసుకుని రాగా శిష్యులు వారిని గద్దించిరి. దానిని గమనించిన యేసు శిష్యులపై కోపించి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానిండు, వారిని ఆటంకపరపకుడు, ఎలనా అట్టి వారిదే దేవుని రాజ్యము అని పలికెను. ఎవరు దైవరాజ్యమును ఈ పసిబిడ్డల వలె అంగీకరింపరు వారు అందు ప్రవేశింపరని మీతో వక్కానించుచున్నాను అని ఆ బిడ్డలను ఎత్తి కౌగలించుకొని దీవించెను. ఇది ప్రభు సువిశేషము.
ప్రభువా, మీకు స్తుతి కలుగునుగాక.
ఈనాటి పవిత్ర గ్రంథ పఠనాలు పవిత్ర బంధం, వివాహ బంధం గురించి తెలియచేస్తూ ఉన్నాయి. నిన్న, నేడు, రేపు మారనటువంటి దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉండగా మన జీవితాలు కూడా ఆ విధంగానే ఉండాలి అని, పవిత్ర బంధంలోనికి ప్రవేశించిన తరువాత మన జీవితాలు ముడిపడి జీవితాంతం కూడా కలిసి ఉండాలి అని, ముఖ్యంగా దేవునితో ఐక్యత, భార్యాభర్తల మధ్య ఐక్యత ఎప్పుడు కూడా కలకాలము ఉండాలి అని ప్రభు నేటి దివ్య గ్రంథ పఠనాల ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. కావున మన జీవితాలను, వివాహ బంధాన్ని ఆత్మ పరిశీలన చేసుకుందాం. నా జీవితం ఈనాటి వరకు ఏ విధంగా కొనసాగుతూ వస్తూ ఉన్నది? నా జీవితంలో ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ కూడా దేవునితో నాకు ఉన్నటువంటి బంధం ఎలాంటిది? ఆత్మ పరిశీలన చేసుకుంటూ మారనటువంటి దేవుడు మనకు తోడుగా ఉండగా మన జీవితాలను అపారంగా దీవించమని ఈ గీతం ద్వారా ప్రభుని అర్థించుకుందాం. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా, చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా, మారని శ్రీక్రీస్తు నీ తోడుగనుండా, మారని శ్రీక్రీస్తు నీ తోడుగనుండా, చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా, చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. కలవర పడకు, కన్నీరు కార్చకు, కలవర పడకు, కన్నీరు కార్చకు, కలవర పడకు, కన్నీరు కాచకు, కలవర పడకు, కన్నీరు కాచకు, కడవరకు నిన్ను చేజారనీయడు, కడవరకు నిన్ను చేజారనీయడు. చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా, చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. మారని శ్రీక్రీస్తు నీ తోడుగనుండా, మారని శ్రీక్రీస్తు నీ తోడుగనుండా, చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా, చెదరకు మా మనసా, నీవు బెదరకు మా మనసా. Praise the Lord.
Praise the Lord.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, త్రియేక దేవా వందనం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి వందనం, యేసువా వందనం, ఆత్మదేవా వందనం, త్రియేక దేవా వందనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, క్రొత్తగా పెళ్ళైనటువంటి ఒక జంట వారు సరదాగా బయటికి వెళ్దామని చెప్పేసి ఒక పార్కుకు వెళ్ళారు. పార్కుకు వెళ్ళిన తర్వాత ఒక చోట కూర్చొని వాళ్ళు ముచ్చటిస్తూ ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళు సంతోషంగా ఆనందంగా ముచ్చట చెప్పుకుంటూ ఉన్నటువంటి తరుణంలో ఆ పార్కులో కూడా అనేక మంది ఉన్నారు. వారితో పాటుగా అక్కడ ఒక గుంపు, కుక్కల గుంపు అవి అరుచుకుంటూ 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 ఈ యొక్క క్రొత్తగా పెళ్ళైనటువంటి ఈ జంట వైపు వస్తూ ఉన్నాయి, అరుచుకుంటూ అరుచుకుంటూ. ఈ కుక్కలు ఇలా వస్తూ ఉన్నాయని చెప్పేసి, ఇక అప్పుడే కదా కొత్తగా పెళ్ళయింది క్రొత్త జంట. అప్పుడు ఈ భర్త ఏం చేస్తూ ఉన్నాడంటే, నా భార్యనేమైనా కరుస్తుందేమో అని చెప్పేసి ఇక భార్యని ఎత్తుకొని తను కాపాడదామని పక్కకు తిప్పుకుంటూ ఉన్నాడు, పక్కకు తిప్పుతున్నాడు. అప్పుడు కుక్క వెళ్ళిపోయింది అరుసున్న తర్వాత ఇంకా వెంటనే భార్యను ఎత్తుకున్నటువంటి భార్యను దించాడు. అప్పుడు భార్య ఏమనంటుందండి? పొగిడిద్దా తిట్టిద్దా?
భార్య పొగిడిద్దా, తిట్టిద్దా? మామూలుగా సాధారణంగా ఏం చేయాలి? పొగడాలి. ఎందుకంటే కుక్క వస్తుంది కదా, నా భర్త నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి భార్య ఏం చేస్తుంది? సాధారణంగా పొగడాలి. కానీ ఇక్కడ భార్య ఏం చేస్తుంది? చివాట్లు పెడుతుంది, తిడుతుంది. భర్తకి అర్థం కాల. అప్పుడు భార్య అంటూ ఉన్నది, ఎవరైనా కుక్క వస్తుంటే దానిని కుక్కను తోలటానికి ప్రయత్నం చేస్తారు, కానీ నువ్వు నన్నెత్తుకొని కుక్క మీదకి విసిరేయటానికి చూస్తూ ఉన్నావు, నిన్నే నేను చూస్తూ ఉన్నాను అని అక్కడ అంటూ ఉన్నది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వివాహం అనేటువంటిది దైవ ఏర్పాటు, ఇది దైవ సంకల్పము, ఇది ఎంతో మహోన్నతమైనది అని మనందరికీ తెలుసు. ప్రతి దేశములోనూ ప్రతి సంస్కృతిలోనూ ఈ యొక్క వివాహ బంధం అనేటువంటిది మరి శుభకార్యముగా పరిగణిస్తాం. అయితే మన కథోలిక సంప్రదాయం ప్రకారము ఇది ఒక దివ్య సంస్కారం అని మనందరికీ తెలుసు. అయితే ఉద్యోగం మార్చినట్టు కాదు, బట్టలు మార్చినట్టు కాదు, ఈ వివాహ బంధం అనేటువంటిది ఒక పవిత్రమైనటువంటి బంధం. వివాహ బంధం అనేటువంటిది ఒక ప్రేమ బంధం. ఇది జీవితాంతము కలిసి ఉండేటువంటి ఒక పవిత్రమైనటువంటి బంధం అని ఈనాటి దివ్య గ్రంథ పఠనాలు మనందరికీ తెలియచేస్తూ ఉన్నాయి. అయితే వివాహము ఎందుకు దివ్య సంస్కారముగా చూస్తూ ఉన్నాం మనందరము కూడా? చాలామంది అంటారు, స్వామి ఇద్దరికి పెళ్లి చేయండి అంటాం. ఇద్దరు జ్ఞానస్నానం గనక తీసి ఉన్నట్లయితే, ఇద్దరు కథోలిక సంప్రదాయం ప్రకారం జ్ఞానస్నానం తీసి ఈ యొక్క దేవుని ఆలయంలో కథోలిక సంప్రదాయం ప్రకారం వివాహం జరిగితే అది దివ్య సంస్కారం అవుతుంది. అంతేకాని ఒకరు జ్ఞానస్నానం తీసి మరొకరు జ్ఞానస్నానం తీయకపోతే అది దివ్య సంస్కారం కాదు. కాబట్టి వివాహానికి ముందు ఏం చేస్తాం? వారి చేత జ్ఞానస్నానం తీస్తే పాప సంకీర్తనం చేపిస్తాం, లేకపోతే వారు జ్ఞానస్నానానికి అర్హులని చెప్పేసి జ్ఞానస్నానం ఇప్పిస్తాం. ఇది మనం చేసేటువంటిది కథోలిక సంప్రదాయం ప్రకారం ఇరువురు కూడా జ్ఞానస్నానాన్ని స్వీకరిస్తే అది దివ్య సంస్కారం అవుతుంది, లేకపోతే అది దివ్య సంస్కారం కాదు. ఈ యొక్క వివాహమునకు రచయిత ఎవరు అంటే భగవంతుడు. ఎందుకు భగవంతుడు అంటే ప్రభు ఈనాటి సువార్తలో అంటూ ఉన్నాడు, దేవుడు జతపరిచినటువంటి జంటను మానవ మాత్రుడు వేరు పరపరాదు.
కాబట్టి ఈ వివాహాన్ని రాసినటువంటి వారు, ఈ వివాహ కార్యాన్ని ఏర్పాటు చేసినటువంటి వారు దేవుడు మాత్రమే అని మనందరికీ తెలుసు. ఈనాటి ఆది ఖండంలో మనం చూస్తూ ఉన్న మొదటి పట్టణంలో ప్రభు స్త్రీ పురుషులను కూడా మరి పురుషుడు ఒంటరిగా జీవించటం మంచిది కాదు అని ఈ పురుషునికి తోడుగా స్త్రీని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు దేవుడు. అంతేకాని భగవంతుడు స్త్రీ పురుషులను ఇరువురిని కూడా ఒకే విధంగా సృష్టించలేదు, ఒకేసారి సృష్టించలేదు. మానవుణ్ణి చూస్తూ ఉన్నాడు, పురుషుణ్ణి చూస్తూ ఉన్నాడు, పురుషుని ఒంటరితనాన్ని చూస్తూ ఉన్నాడు. ఆ పురుషునికి తోడుగా ఈ స్త్రీ ఉండాలని చెప్పేసి దేవుడు ఏర్పాటు చేసి స్త్రీని కూడా సృష్టిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇది భగవంతుడు ఏర్పాటు చేసినటువంటి ఒక గొప్ప కార్యము. అయితే దివ్య సంస్కారములకు ఎవరు కూడా వెలకట్టలేరు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మేము అంత ఇచ్చాం, మేము 4,000 ఇచ్చాం, 5,000 ఇచ్చాం, 10,000 ఇచ్చాం, ఫాదర్ గారికి ఇచ్చాం, 10,000 ఇచ్చాం, లేకపోతే కట్నానికి 2 లక్షలు ఇచ్చాం, 3 లక్షలు ఇచ్చాం, మా ఆస్తిపాస్తులు ఇచ్చాం, 10 లక్షలు ఇచ్చాం, సైట్లు ఇచ్చాం, బంగారం ఇచ్చాం. ఈ యొక్క వివాహ కార్యానికి ఎవ్వరు కూడా వెలకట్టలేరు. మీరు ఎవరికి ఇస్తూ ఉన్నారు? మీరు చేసుకోబోయేటువంటి అల్లుడికి ఇస్తూ ఉన్నారు, లేకపోతే మీ యొక్క ఏదైనా బంగారం పెడితే మీ కోడలికి పెడుతూ ఉన్నారు. కానీ అది వారి యొక్క బిడ్డల చదువుకి, బిడ్డల భవిష్యత్తుకి, లేకపోతే వారి జీవితానికి ఉపయోగపడటానికి, వారి యొక్క బంగారు భవిష్యత్తు బాగుండాలని కోరుకోవటం కోసము మీరు కట్న కానుకలు ఇస్తూ ఉన్నారు. కానీ భగవంతుడు ఏర్పరిచినటువంటి దివ్య సంస్కారము, దేవుడు ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదాలకు ఎవ్వరు కూడా వెలకట్టలేరు. దేవుడు వారిని ఐక్యపరుస్తూ ఉన్నాడు, దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు అంటే, వారి ప్రేమ కానుకగా సంతానం ఉండాలని, వారి కుటుంబము బాగుండాలని, వారి భవిష్యత్తు బాగుండాలని దేవుడు అనేకమైనటువంటి ఆశీర్వాదాలను దయచేస్తున్నాడు. ఆ ఆశీర్వాదాలకు గాను, ఆ దివ్య సంస్కారానికి గాను ఎవ్వరు కూడా వెలకట్టలేరు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. అందుకే ఈ వివాహం అనేటువంటిది ఒక కాంట్రాక్ట్ కాదు. ఈ వివాహం అనేటువంటిది ఒక కావనెంట్. ఈ వివాహం అనేటువంటిది ఒక ఒప్పందము. ఇది ఒక ఒడంబడిక, ఇద్దరి మధ్య జరిగేటువంటి ఒప్పందము కాదు. ఇద్దరి మధ్య ఒక ఒప్పందం జరిగిద్ది, 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, అలాంటి ఒప్పందం కాదు, ఒక అగ్రిమెంట్ కాదు. ఇది జీవితాంతం ముడిపడి ఉండేటువంటి ఒక ప్రేమ కానుక, జీవితాంతం కలిసి ఉండేటువంటి ఒక ఒడంబడిక, దేవుడు ఏర్పాటు చేసినటువంటి మహాకార్యము. అందుకనే ప్రభు అంటూ ఉన్నాడు నిర్గమ కాండములో, నేనే మీ దేవుడను, మీరు నా ప్రజలని అంటూ ఉన్నాడు. మరి చూడండి, ఆది కాండము నిర్గమ కాండము నుండి దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నడిపిస్తూ ఉన్నటువంటి సమయంలో ఎప్పుడైనా సరే మీరు నా ప్రజలు కాదు అని దేవుడు అనలేదు.
మీరు నా బిడ్డలు కాదు అని దేవుడు అనలేదు. మీరందరూ నా ప్రజలు అని దేవుడు అన్నాడు. వారిని రక్షించుకోవటం కోసం, వారిని కాపాడుకోవటం కోసం, తను నమ్మినటువంటి ఆ ప్రజలనందరినీ కూడా రక్షించుకోవటం కోసం అనేక మంది ప్రవక్తలను వారి మధ్యకు దేవుడు పంపుతూ ఉన్నాడు. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, నేను మీ దేవుడను, మీరు నా ప్రజలు అని ఒక ఒప్పందాన్ని, ఒక ఒడంబడికను దేవుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అలాంటి ఒడంబడికే ఈ వివాహ బంధం. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ ప్రేమతో కూడినటువంటి ఒప్పందం, ఒడంబడిక అనేటువంటిది విడదీయరానటువంటిది. ఎప్పుడు కావాలంటే అప్పుడు డిలీట్ చేసేటువంటిది కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు క్యాన్సిల్ చేసేటువంటిది కాదు, రీసైకిల్ బిన్లోకి పంపించి మరలా రీస్టోర్ చేసేటువంటిది కాదు. ఈ యొక్క వివాహ బంధం అనేటువంటిది జీవితాంతం కలిసి ఉండేటువంటి బంధం, జీవితాంతం కూడా కలకాలం సంతోషంగా దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక పవిత్రమైనటువంటి బంధం. అలనాడు మరి చూస్తూ ఉన్నాం, తండ్రి దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ, ఈ ముగ్గురి బంధం కూడా విడదీయరానటువంటి బంధం. ఈ ముగ్గురి బంధం కూడా విడదీసి మనము మాట్లాడలేనటువంటి బంధం. ఆ విధంగానే ఈ వివాహ బంధం కూడా కలిసి ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పరిశుద్ధ బైబిల్ ఆధారంగా కొన్ని వాక్యాలు కూడా ఉన్నాయి. జనరల్గా మనం చూస్తే ఆ వాక్యాలు ఎలా ఉంటూ ఉన్నాయి అంటే, పరిశుద్ధ బైబిల్ ఆధారంగా కొన్ని కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. దేవుడు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఆది కాండంలో చూస్తూ ఉన్నాం, స్త్రీ పురుషులను దేవుడు ఏర్పాటు చేశాడు. ఎవరిని ఏర్పాటు చేశాడండి? స్త్రీ పురుషులను దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది పవిత్ర బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆధారం. అయితే ఈనాటి సువార్తలు మనం చూస్తూ ఉన్నాం, మత్తయి సువార్తలు కూడా మనం చూస్తూ ఉన్నాం 19వ అధ్యాయంలో. అక్కడ భర్త తన భార్యను విడిచినట్లయితే అతను వ్యభిచరించినట్లే. భర్త తన భార్యను విడిచినట్లయితే అక్కడ వ్యభిచరించినట్లే. ఈనాటి సువార్తలు కూడా మనం ఆలకించున్నాం. అంటే ఏంటి? మీరు విడిపోకూడదు, మీరు విడిచిపెట్టకూడదు, మీరు కలిసి ఉండాలి. ఒకవేళ మీరు విడిపోవాలి అని అనుకుంటే, విడిచిపెడితే అది వ్యభిచరించినట్లే అని పవిత్ర బైబిల్ గ్రంథం, ముఖ్యంగా సువార్త పట్టణంలో వాక్యము తెలియచేయబడుతూ ఉన్నది. అయితే సైకాలజీ ఏం చెప్తుంది? మనోవిజ్ఞాన శాస్త్రం ఏం చెప్తుంది? ఈ యొక్క వివాహ బంధం గురించి ఏం చెప్తుంది అంటే, ఏ భార్య అయినా ఏ భర్త అయినా మూడవ వ్యక్తి ఉండాలని కోరుకోడు. మూడవ వ్యక్తి ఉండాలని ఎవరు ఆశపడరు. ఈ భర్త అయినా సరే భార్య కావాలని కోరుకుంటారు, ఈ భార్య అయినా భర్త కావాలని కోరుకుంటారు. మూడవ వ్యక్తి వారి మధ్య ఉండటానికి ఎవరు ఇష్టపడరు. ఇది సైకాలజీ చెప్తూ ఉన్నటువంటిది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వేదాంత శాస్త్రం ప్రకారము మనకు తెలియచేయబడుతున్నది, క్రీస్తు లేకపోతే స్త్రీ సభ లేదు. క్రీస్తు ఉన్నాడు కాబట్టి ఈ రోజున మనందరము దేవుని ఆలయంలో చేరి ప్రార్థన చేస్తూ ఉన్నాం. క్రీస్తు సజీవుడు కాబట్టి, క్రీస్తు పునరుత్థాన ప్రభువు కాబట్టి, క్రీస్తు నిజంగా మన మధ్య ఉన్నాడు అని విశ్వసిస్తూ ఉన్నాం కాబట్టి ఈ రోజున ఈ పవిత్ర ఆలయంలో చేరి మనందరము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి క్రీస్తు స్త్రీ సభకు ఏ విధంగానైతే అంటి పెట్టుకొని ఉన్నాడో, ఈ భార్యాభర్తలు ఇరువురు కూడా ఒకరినొకరు అంటి పెట్టుకొని ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. క్రీస్తు స్త్రీ సభను అంటి పెట్టుకొని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. ఈ స్త్రీ సభ కూడా క్రీస్తును అంటి పెట్టుకొని ఉండాలని, ఈ భార్యాభర్తలు ఇరువురు కూడా ఇద్దరు ఒకరినొకరు అంటి పెట్టుకొని జీవితాంతం కలిసి ఉండాలని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు జతపరిచినటువంటి జంటను ఈ లోకములో ఏ శక్తి కూడా వేరుపరపరాదు. ఇది మనం తెలుసుకోవలసినటువంటి సత్యం. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా జీవితంలో ఏమి కోరుకుంటాడంటే, ఏ భార్య అయినా ఒక యువకుడు వివాహ వయసు రాగానే ఒక వ్యక్తి తోడు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా ఒక యువతి కూడా ఒక యువకుడు తోడు కావాలని కోరుకుంటారు. ఆ విధంగానే జీవితం అనేటువంటిది ఈ వివాహ బంధం ద్వారా ముడిపడిపోతుంది. ఈ వివాహ కార్యము ద్వారా వారి జీవితం అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈ యొక్క కథోలిక సంప్రదాయం ప్రకారము మనకు విడాకులు అనేటువంటివి లేవు. మన యొక్క కథోలిక సంప్రదాయం ప్రకారం విడాకులు అనేటువంటివి లేవు. కానీ ఈ యొక్క విడాకులు అనేటువంటి ఈ మాట ద్వారా చాలా మంది మనస్పర్ధలు రావటం, చాలా మంది వారి మధ్య అవగాహన లేకపోవటం, చిన్న వయసులోనే కొన్ని వివాహాలు జరిగిపోవటం, కొన్ని సమస్యలు ఇంటి దగ్గర ఉన్నటువంటి సమస్యల ద్వారా ఈ విధంగా విడిపోవటం అనేటువంటిది జరుగుతుంది. భర్త ఒకవైపు, భార్య ఒకవైపు, వారికి జన్మించినటువంటి బిడ్డలు ఎక్కడ ఉండాలి? భార్య వైపు ఉండాలా, తల్లి దగ్గర ఉండాలా, తండ్రి దగ్గర ఉండాలా? ఈ తల్లి దగ్గర ఉంటే తండ్రి ప్రేమ దూరం అవుతుంది, తండ్రి దగ్గర ఉంటే తల్లి ప్రేమ దూరం అవుతుంది. మరి వీరిద్దరిని విడిచిపెట్టి అమ్మమ్మ దగ్గర, నాయనమ్మ దగ్గర ఉంటే తల్లి తండ్రి ప్రేమ దూరం అవుతుంది. ఈ విధంగా వారు తల్లికి దూరం అవుతూ ఉన్నారు, తండ్రికి దూరం అవుతూ ఉన్నారు. ఈ విధంగా దూరం అవటం వలన సమాజంలో they are becoming criminals, అనగా వారు క్రిమినల్స్ గా తయారవుతూ ఉన్నారు. ఈ రోజున కొంతమంది రౌడీలను చూస్తూ ఉన్నామంటే, కొంతమంది దొంగతనాలను చూస్తూ ఉన్నామంటే, కొంతమంది రైళ్ల పెట్టెలో వారు ఊడ్చుకొని ఊడ్చుకొని వారు అడుక్కుంటూ ఉన్నారంటే, భిక్షాటనం చేస్తూ ఉన్నారంటే, చిన్న బిడ్డలు ఈ తల్లి తండ్రి ప్రేమగా జీవించలేకపోవటం వలన, తల్లి తండ్రి ఒకరినొకరు కలిసి జీవించలేకపోవటం వలన, వారు వేరు వేరు వేరుగా ఉండటం ద్వారా, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవటం వలన ఈ బిడ్డలు వారికి దూరం అయిపోయి ఎక్కడెక్కడో జీవిస్తూ ఉన్నారు. మరి వారందరూ దొంగతనాలు చేస్తూ ఉన్నారు, జైళ్ళలో ఉంటూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చూడండి, భార్యాభర్తల మధ్య ప్రేమ లేకపోతే ఆ యొక్క ప్రభావం అనేటువంటిది బిడ్డల మీద పడుతుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లేకపోతే బిడ్డలు దూరం అవుతారు. వీరు సమాజంలో ఆ బాధ్యతను కోల్పోయి వారు ఇష్టానుసారముగా జీవించి వారి జీవితాలను నాశనం చేసుకుంటారు. ఈ వివాహ బంధం అనేటువంటిది సాఫీగా జరిగితే కుటుంబం అనేటువంటిది సంతోషంగా ఉంటుంది. ఈ వివాహ బంధం అనేటువంటిది సాఫీగా జరగకపోతే ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు అనవసరంగా నాశనమైపోతారు. ఇది మనందరం కూడా సమాజంలోనే చూస్తూ ఉన్నాం. అయితే సమూయేలు మొదటి గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము, మొదటి వచనం నుండి 4వ వచనం వరకు అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ అన్ని కూడా చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. దేవుడు దావీదు మహారాజును పిలిచాడు. దావీదు మహారాజు తర్వాత వారి వారసత్వంలో సొలొమోనును దేవుడు పిలిచాడు. ఈ సొలొమోనును దేవుడు పిలిచిన తర్వాత ఈ దావీదు మహారాజు చివరి మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. అయ్యా, నేను నీకు గొప్ప బాధ్యతను ఇస్తూ ఉన్నాను, ఈ లోకంలో నీవు దేవుణ్ణి నమ్ముకో. ఏమనన్నాడు దావీదు మహారాజు? దేవుణ్ణి నమ్ముకోమన్నాడు. కానీ సొలొమోను ఏం చేస్తూ ఉన్నాడు? దేవుణ్ణి నమ్ముకోలేదు. ఈ లోకంలో ఉన్నటువంటి అన్య దైవములను నమ్ముకున్నాడు. అన్య దైవములను నమ్ముకోవటమే కాదు, స్త్రీలను నమ్ముకున్నాడు. ఆ స్త్రీలను నమ్ముకోవటం ద్వారా దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే సొలొమోను మీద దేవుడు కోప్పడుతూ ఉన్నాడు. ఈ దావీదు మహారాజు నా సేవకుడు, నేను చెప్పినట్టు వినయముగా ఉండేటువంటి వాడు, కానీ నీవు మాత్రము దేవునికి దూరముగా ఉంటూ ఇష్టానుసారముగా జీవిస్తూ ఉన్నావు. నువ్వు ఎంతో మంది స్త్రీలను నీ దగ్గరకు చేర్చుకుంటూ ఉన్నావు. ఆ స్త్రీలు పూజించేటువంటి అన్య దైవములను నీవు పూజిస్తూ ఉన్నావు. కాబట్టి నీ మీద నేను కోప్పడుతూ ఉన్నానని సొలొమోను తోటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుణ్ణి తిరస్కరించాడు సొలొమోను కొన్నిసార్లు. చూడండి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇదే సిచ్యువేషన్, ఇదే పరిస్థితి మనకు వస్తుంది. కొన్నిసార్లు ఇద్దరి మధ్య తగాదాలు రావటం వలన, ఇద్దరి మధ్య సంబంధం అనేటువంటిది లోపించటం వలన, ప్రేమ అనేటువంటిది లోపించటం ద్వారా, అవగాహన అనేటువంటిది లోపించటం ద్వారా వారు దేవునికి కూడా దూరం అయిపోతారు. ఈ దేవునికి దూరం అయిపోవటం వలన ఇష్టానుసారముగా వారు జీవిస్తారు సొలొమోను వలె.
కాబట్టి ఈ ఇద్దరి మధ్య ఏమి ఉండాలి అంటే ప్రేమ అనేటువంటిది ఉండాలి. ఇది శాశ్వతమైనటువంటి ఒక ఒడంబడిక అనేటువంటిది నీవు నేను గుర్తుంచుకోవాలి. అందుకనే ఈ యొక్క దేవుని సమక్షంలో ప్రజల ఎదుట, గురువుల ఎదుట చేతిలో చేయి వేసి మాట ఇచ్చి ఒప్పందము చెప్పి, నేను ఇష్టపడుతూ ఉన్నాను, ఇష్టపూర్తిగా వచ్చి ఉన్నాను, నేను మాట ఇస్తూ ఉన్నాను, నేను నా సంతానాన్ని కూడా విశ్వాసంలో పెంచుతాను అని అందరము కూడా దైవ సంఘం ఎదుట మాట ఇస్తూ ఉన్నాం. కానీ మీరు ఇచ్చినటువంటి మాటను కొన్ని సంవత్సరాల తర్వాత, ప్రేమ లోపించిన తర్వాత, ఇద్దరి మధ్య అవగాహన లోపించిన తర్వాత, ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చిన తర్వాత, ఇద్దరి మధ్య అనేకమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్న తర్వాత ఇద్దరు కూడా దేవునికి ఇచ్చినటువంటి మాటను మర్చిపోతూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి మాట ఒక గురువుకు కాదు మీరు ఇస్తూ ఉన్నది. మీరు ఇచ్చినటువంటి మాట ఈ దైవ సంఘానికి కాదు మీరు ఇస్తూ ఉన్నది. మీరు ఇద్దరు చేతిలో చేయి వేసి ఇష్టపూర్తిగా ఇచ్చినటువంటి మాట దేవునికి ఇస్తూ ఉన్నారు. దేవునితో ప్రమాణం చేస్తూ ఉన్నారు. ప్రభువా, మా ఇద్దరిని మీరు కలుపుతూ ఉన్నారు, మేము చివరి వరకు కూడా మేము తోడుగా ఉంటామని దేవునికి మాట ఇస్తూ ఉన్నారు. ఆ మాట ప్రకారం కట్టుబడి ఇద్దరు కూడా జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనందరము కూడా ఈ వివాహ బంధంలో అడుగుపెట్టినటువంటి ప్రతి ఒక్కరు కూడా జీవితాంతము కలిసి ఉండాలని, సంతోషంగా ఉండాలని, 3 పూలు 6 కాయలుగా జీవితాంతం నిండు నూరేళ్లు సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించే గొప్ప భాగ్యాన్ని ప్రభు వారికి దయచేయమని ఈ పూజలో విశ్వాసంతో వారి కొరకు ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున
ఆమేన్.
మనందరము లేచి నిలబడి మన విశ్వాసాన్ని తెలియచేద్దాం. పరలోకమును భూలోకమును
సృష్టించిన.